సుధాకర్ రెడ్డి, నేను నేతాజీ సైనిక్ స్కూల్కి ఆర్గనైజ్ సెక్రటరీగా ఉంటున్నాను. అట్లనే విద్యాభారతి ఈ కర్ణాటక, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్కి ఆర్గనైజ్ సెక్రటరీగా ఉన్నాను. ఈ ఆంధ్రప్రదేశ్లో విద్యాభారతి పేరుతోటి సుమారుగా ఒక నూట ఎనభై ఐదు స్కూల్స్, అందులో కొన్ని కాలేజెస్ కూడా ఉన్నాయి రాష్ట్ర వ్యాప్తంగా. దాంట్లో భాగంగానే కొన్ని CBSE స్కూల్స్ ఉన్నాయి, కొన్ని స్టేట్ సిలబస్ స్కూల్స్ కూడా ఉన్నాయి. గడిచిన సంవత్సరము ఈ కేతనకొండ దగ్గర, విజయవాడకి సమీపంగా ఉన్నటువంటి కేతనకొండలో సివిఆర్ ప్రసాద్ గారు ఎనిమిది ఎకరాల భూమిని, అందులో ఉన్నటువంటి భవనాల్ని వారు విద్యాభారతికి దానంగా ఇచ్చారు. వారు రిటైర్డ్ ఆర్మీ పర్సన్. ఇదివరకు అక్కడ సివిఆర్ అకాడమీ అని చెప్పేసి అక్కడ చాలా కాలం విద్యాలయం నడిపారు, స్పోర్ట్స్ ఇతరత్ర. విద్యాభారతి యాక్టివిటీస్ ఇవన్నీ చూసిన తర్వాత విద్యాభారతి ఒక సంస్థకు సంఘటన చేస్తే బాగుంటుంది అనే ఉద్దేశంతో దాన్ని విద్యాభారతికి రిజిస్టర్ చేశారు. సో వారి కోరిక మేరకి, వారి ఆలోచన మేరకి ఒక సైనిక్ స్కూల్ అక్కడ నడిపితే బాగుంటుంది అనేటువంటి ఆలోచన వారి సమక్షంలోనే జరిగింది. అందరికీ తెలిసిందే, కేంద్ర ప్రభుత్వము ఒక వంద సైనిక్ స్కూల్ ప్రైవేట్ పబ్లిక్ సమన్వయంతో దేశవ్యాప్తంగా ఒక వంద సైనిక్ స్కూల్ నడపాలి అనేటువంటి ఒక జీవో పాస్ చేసింది. ఆ మేరకి మేము గడిచిన సంవత్సరము దానికి రెసిడెన్షియల్ స్కూల్ కొరకు ఎనిమిది ఎకరాల భూమి ప్లస్ తగినటువంటి ఒక భవనాలు కావాలి, అవన్నీ మేము చూపాం కాబట్టి ఆ మేరకు అప్లై చేశాము. కేంద్ర ప్రభుత్వం నుంచి ఈ రక్షణ శాఖ విభాగం నుంచి వచ్చినటువంటి ఒక టీం కూడా గడిచిన మాసమే వచ్చి దాన్ని సర్వే చేసుకుని వెళ్ళారు. దాన్ని సంతృప్తి చెందిన తర్వాత దానికి శాంక్షన్ చేస్తూ లెటర్ ఇచ్చేశారు. ఆరో తరగతి నుంచి సామాన్యంగా గవర్నమెంట్ దేశవ్యాప్తంగా ఇంటర్వ్యూస్ కండక్ట్ చేస్తుంది. అందులో సెలెక్ట్ అయినటువంటి వాళ్ళని దేశంలో ఏ స్కూల్కైనా వాళ్ళ యొక్క చాయిస్ని బట్టి ఆ స్కూల్లో వాళ్ళు జాయిన్ కావచ్చు. కాబట్టి తెలంగాణలో అయితే ఇప్పటివరకు సైనిక్ స్కూల్ లేదు. ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో, అంటే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఆల్రెడీగా ఒకటి విజయనగరం దగ్గర కోరుకొండలో ఒకటి ఉంది, అట్లానే ఇంకొక రెండు స్కూల్స్ ఇక్కడ ఉన్నాయి ఆంధ్రప్రదేశ్లో. ఇది మూడో నాలుగో స్కూల్ అవుతుంది. ఇంకోటి తెలంగాణ, ఈ ఆంధ్రప్రదేశ్ సంబంధించిన వాళ్ళు కూడా ఇక్కడ జాయిన్ కావడానికి అవకాశం ఉంటుంది. ఆరో తరగతికి ఈ సంవత్సరము కేంద్ర ప్రభుత్వం నుంచి విద్యార్థుల్ని కేటాయించడం జరుగుతుంది. అయితే మేము ఐదో తరగతికి, ఆరో తరగతికి రెండింటి కూడా, అంటే కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి విద్యార్థులు ఆరో తరగతి ప్లస్ ఐదో తరగతి కూడా మేము ఇక్కడ విద్యార్థులు తీసుకొని ఐదో తరగతి వాళ్ళకి కోచింగ్ ఇస్తాం ఇక్కడ. నెక్స్ట్ ఇయర్ వాళ్ళు సిక్స్త్ క్లాస్ లోపల ఎంట్రన్స్ టెస్ట్లో పాస్ అయ్యి, పాల్గొని అందులో పాస్ అయ్యి మళ్ళీ ఇక్కడ సెలెక్ట్ కావడానికి అవకాశం ఉంటుంది.